ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష బ్రహ్మ బిరుదు గ్రహీత కంచి శేషగిరిరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
ఈ క్రోధినామ సంవత్సరం తులారాశికి ఎలా ఉండబోతుంది?
సో తులారాశి వచ్చేప్పటికి కూడా వీరికి కూడా ఆదాయం అయితే 2 కనిపిస్తుంది, వ్యయం అయితే 8 కనిపిస్తుంది. ఇంకా రాజ్యపూజ్య అవమానాల్లో కూడా 1 రాజ్యం ఉంది, అవమానం అయితే 5 ఉంది. సో అందుకని వీళ్ళకి ఎలా చూసినప్పటికీ కూడా ఇబ్బందులు ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే వీళ్ళకి ఏంటంటే ఇబ్బందులు ఎలా వస్తాయి అంటే కనుక వృత్తి ఉద్యోగాల్లో మరీ బాధపడాల్సిన అవసరం అయితే కనపడదు. అక్కడ పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే రావు. మరి ఏ రకంగా ఇబ్బందులు ఎక్కువ వస్తాయంటే కనుక ఎక్కడికక్కడ వీళ్ళకి అంతర్గత శత్రువులు ఎక్కువ ఉంటారు. సో దానివల్ల ఇబ్బందులు పెరుగుతాయి. అంటే ఇప్పుడు వీడు నా పక్కన పనిచేసే సునీల్ మంచివాడు, అనిల్ మంచివాడు అని వీళ్ళు అనుకుంటారు. కానీ అవసరం వచ్చినప్పుడు వాళ్ళు నిలబడకుండా ఈయన మీద ఏదో ఒక బురద వెనక నుంచి, సో అలా పైకి ఈయన మీద మంచి సదభిప్రాయం కలిగి ఉండి వెనక నుంచి గోతులతో పరిస్థితులు ఈ ఏడాది వీళ్ళకి ఎక్కువ కనబడతాయి.
ఓకే. ఓకే.
సో వాళ్ళ వల్ల వీళ్ళు మోసపోవడానికి, వాళ్ళ వల్లే వీళ్ళు నష్టపోవడానికి కూడా అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. కనుక ఇతరులను నమ్మే విషయంలో ఈ ఏడాది తులారాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే తులారాశి వాళ్ళకి కూడా ఈ ఏడాది మధ్య మధ్యలో ఆసుపత్రి సందర్శనం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే మైనర్గా ఏమైనా సరే శస్త్రచికిత్సలు అవసరం అనేది కూడా ఉంటుంది. అంటే సపోజ్ మనం ఏదైనా ఒక పడ్డామనుకోండి, ఆ చిన్న పడిన దానికే అక్కడ భుజం ఫ్రాక్చర్ అవ్వటమో, అక్కడ ఏదో పక్కకి వెళ్ళిపోయిందనో నరం, సో దాని మీద టెంపరీగా బెడ్ రెస్ట్ అను, సో ఇలా ఊహించని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కలగటం అనేది ఉంటుంది. మనకి పైకి చెప్తే అది చిన్నదిలా ఉండొచ్చు, కానీ దానికోసం ఎంతో కొంత వీళ్ళు ఆసుపత్రి పాలవ్వాల్సిన అవసరం అయితే కనబడుతుంది. తర్వాత రెండోది ఏంటంటే సీజనల్గా వచ్చే ఇందాక మనం చెప్పుకునే కరోనా కానీ ఇంకో కానీ ఇంకోటి కానీ ఇలా వైరల్ ఇవన్నీ కదా. సో ఈ వైరల్ ఫీవర్లు కానీ వీళ్ళకి తొందరగా ఉండడానికి ఉంటుంది. ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చి అవేవో ప్లాట్లెట్స్ అవేవో పడిపోయాయని చెప్పడం, సో ఇవన్నీ కూడా ఈ ఏడాది ఎక్కువ తులారాశి వారికి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో తద్వారా ఇంట్లో ఏదో రకమైన కొంత తాత్కాలికంగా ఆందోళన, సో అంతే తప్ప వేరే ఇతరత్ర అయితే వీళ్ళకి ఏం ప్రమాదం అయితే ఏం లేదు.
ఓకే.
రాబడి అనేది సజావుగానే సాగిపోతుంది. ఖర్చు అనేది కూడా ఇలా ఎక్కువ ఆరోగ్యాల రీత్యా పెట్టాలి తప్ప విడిగా అయితే వీళ్ళకి బాగానే ఉంటుంది. ఉద్యోగాల్లో వాటిలో అయితే అభివృద్ధి బాగానే ఉంటుంది. సో పై ఎప్పుడు ప్రాబ్లం అంటే ఏదైనా వీళ్ళు తప్పు చేసినప్పుడు ఆ తప్పు పలానా వాళ్ళు వీనికి సపోర్ట్ రారు, వెనక బాసుకి ఈయన మీద అవునండి వాడు అలాంటి వాడు అన్నట్టుగా చెబుతారు, ఉత్తప్పుడు ఈయనతోనే బాగా ఉండి. సో అది వీళ్ళకి ఏడాది కొంతవరకు మానసికంగా కొంత ఇబ్బంది కలిగించడం అనేది ఉంటుంది. సో కానీ ఇవన్నీ ఇక్కడ వ్యక్తిగత అభివృద్ధిని కాదు, కానీ మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే కొద్దిగా ఆరోగ్యం అనేది కొద్దిగా శ్రద్ధ పెట్టుకుంటూ ఉండటం అనేది అవసరం. సో అదొకటి వీళ్ళు చూసుకుంటే కనుక ఈ రాజపూజ్య అవమానాలతో సంబంధం లేకుండా వీళ్ళ అభివృద్ధి అయితే బాగానే ఉండటం అనేది ఉంటుంది. సో అందుకని దాంట్లో అయితే పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులోనే పుట్టిన కవులు, కళాకారులు వీళ్ళు కూడా ఈ రాశిలో వాళ్ళు కూడా చాలా బాగా ఈ ఏడాది వృద్ధిలోకి రావటం అనేది ఉంటుంది. తర్వాత ఇదే రాశిలో పుట్టి ఎవరైనా సరే రాజకీయ రంగం ఏలాలనుకుంటే కనుక వాళ్ళు అతి కష్టం మీద గెలవటం అనేది ఉంటుంది, బట్ గెలుస్తారు.
వీళ్ళు పాటించవలసిన పరిష్కారాలు.
తులారాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువ దుర్గాదేవిని పూజించడం అనేది మంచిది. సో ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే ఆరో ఇంట్లో రాహు ఉంటాడు కాబట్టి ఆకస్మికంగా ధనలబ్ధి అనేది ఉంటుంది. కానీ ఎలా ధనం వచ్చిందో దాన్ని మళ్ళీ చేతులారా వీళ్ళే పాడు చేసుకోవటం అనేది ఉంటుంది. సో తర్వాత ఇందాక చెప్పినట్టు ఏంటంటే ఈ ఆరో ఏంటంటే అది మన వృత్తి ఉద్యోగాల స్థానం కాబట్టి అక్కడ వృత్తి ఉద్యోగాలు ఇందాక చెప్పాం అంతర్గత శత్రువులు ఎవరైనా కూడా ఒకసారి పెరగచ్చు అని చెప్పి. సో అందుకని చెప్పి అక్కడ ఈ రెండు కూడా ఆరోగ్యం ఒకటి, వృత్తి ఉద్యోగాల దగ్గర ఉండేది ఒకటి. సో వాటి శత్రువుల్ని, అంతర్గత శత్రువుల్ని అదమడానికి దుర్గాదేవిని పూజించడం వల్ల వారికి అలాంటి ఇబ్బంది లేకుండా ఉండటం అనేది ఉంటుంది. సో వీరు చేయవలసినది ఏంటి అంటే కనుక కొద్దిగా మంగళవారం అనేది దుర్గాదేవికి, శుక్రవారం మంగళవారం మనం పూజిస్తాం, కానీ మనం జాతకరీత్యా మాత్రం మంగళవారం ఎక్కువ పూజిస్తే ఇంకా ఎక్కువ మంచి జరుగుతుంది. సో మంగళవారం నాడు ఏదైనా సరే దుర్గాదేవికి పులిహార కానీ మినప గారెలు కానీ నివేదన చేసుకుంటూ వస్తే ప్రతి మంగళవారం అవసరం లేదు. సో వాళ్ళ వీలు బట్టి మనం సంవత్సరం కదా ఇది. సో మధ్య మధ్యలో నెలకో 15 రోజులకో వాళ్ళకి అవకాశం ఓపిక బట్టి. సో ఉత్తప్పుడు ఏమైనా చదువుకోగలిగితే దుర్గా సప్తశ్లోకి అని ఉంటుంది, అది దుర్గా సప్తశ్లోకి చదువుకోవచ్చు. అది కూడా చదువుకోలేకపోతే కనుక ఓం దుమ్ ఓం దుమ్ ఓం దుమ్ ఓం దుమ్ అంతే. సో అలా అనుకుంటూ ఉంటే వాళ్ళకి కుదిరినప్పుడల్లా. సో దానివల్ల కూడా ఏదైనా సరే చెడ్డ శక్తులు ఏమైనా ఉంటే అవి తొలగడం అనేది ఉంటుంది.